నెల్లూరు జిల్లా కలిగిరి మండల కేంద్రంలో యథేచ్ఛగా మాంసాలు ఈరోజు ఆగస్టు రెండు గాంధీజీ జయంతి సందర్భంగా ఎన్ అందరికీ తెలిసినప్పటికీ కూడా ఈరోజు యథేచ్ఛగా పోలీస్ స్టేషన్ ముందు, పోలీస్ స్టేషన్ పక్కనే మాంసాలు అమ్ముతుంటే పట్టించుకోనటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాము. ఇది అధికారులకు కనపడటం లేదా అని ప్రశ్నిస్తున్నారు మన ప్రజానీకం కూడా. యథేచ్ఛగా మాంసాలు అమ్ముతూ ఉంటే ఈరోజు ఎవరు పట్టించుకున్నటువంటి వైనం కనపడతా ఉంది. అదేవిధంగా మద్యం దుకాణాలు కూడా మూసినప్పటికి కూడా ప్రతి బజార్లో కూడా ఈరోజు మద్యం అమ్ముతున్నటువంటి దృశ్యాలు కూడా మన దగ్గర దీంట్లో చూడవచ్చు. కానీ ఈ ఎటువంటి చర్యలు చేపట్టడం లేదనేది కూడా ఇప్పుడైనా అధికారులు స్పందించి వీరిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం.